స్టాండ్ నుంచి స్టేషన్లోకి వెళ్ళే పద్దు వెళ్ళిపోతుంది. పద్మావతి తిరుపతికి రావాలిగా, పద్మావతి రైలు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే మా గురువుగారికి ఫోన్ చేస్తే తిట్టారు, మరి తిట్టరా, what's wrong with you, don't you know should come in time అన్నారు. ఇంకేం చేస్తాను, మళ్ళీ ఎప్పుడో తర్వాత రోజు చేసుకుని వెళ్ళాను. అందుకని జీవితంలో మనం ట్రైన్ మిస్ అయితే ఇంకో ట్రైన్ దొరకచ్చు, కానీ ఈ జన్మ మిస్ అయితే మళ్ళీ దొరకదు. కాబట్టి మీ ఒళ్ళు బాగా పెట్టుకోండి, మీ దిల్లు బాగా పెట్టుకోండి. సెల్ల బాగా పెట్టుకోవడం కాదు, ఇన్ అండ్ అవుట్ బాగుండండి, చిన్న లైఫ్ పాజిటివ్గా ఉండండి. కాక స్నాన, కాకిలా తొందరగా స్నానం చేయాలి, గంటలు గంటలు కాదు దాని అర్థం. మొదటిది అది విద్యార్థి లక్షణం. రెండు బక ధ్యాన. బకం అంటే అమ్మా నా ఇవి పర్లేదు, తప్పు చెప్పినా పర్లేదు. ఎనీబడి నోస్? ఎవరుగా చెప్పినా మళ్ళీ వాడే. Once more give the big hand Krishna. బకము, బకాసుర అంటారు కదా, కృష్ణుడు చంపాడు కదా మా భాగవతంలో. బకం అంటే కొంగ. ఈ కొంగ రాక్షసుడు కృష్ణుడు మింగేస్తాడు, ఆయన చీల్చి బయటకు వచ్చేస్తాడు, అది వేరు. బక ధ్యాన, కొంగలాగా. కొంగ చూడండి, అది ఒంటిగా నిలబడి వెయిట్ చేస్తూ ఉంటుంది, అక్కడ ఎవరూ లేరు అన్నట్టు. నానా జై జవాన్, జై జవాన్, వందే వందే. మీరు క్లారిటీతో ఉండండి, ప్యూరిటీతో ఉండండి, షూరిటీతో ఉండండి, కానీ యూనిటీతో ఉండండి, ఒక్క మాటతో ఉండండి, మళ్ళీ మాట్లాడించకుండా వినండి. కొంగలాగా ఒకదాని మీదే ఉండాలి ధ్యాస. అది ఒంటి కాలు మీద నిలబడుతుంది, చుట్టూ చాలా చిన్న చిన్న చేపలు తిరుగుతాయి, అది పట్టించుకోదు. దాని టాస్క్ తగ్గదు, వచ్చిన వెంటనే చక్ అని వెళ్ళి తీసుకుంది. అలా మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం, ఈ కాలేజీలో ఎందుకు జాయిన్ అయ్యాం, ఆడెవడితోనో వీడెవడితోనో చేతులు ఎత్తడానికి, తర్వాత మన చేతుల మీద మోసుకుపోవడానికి కాదు. నా ఫ్రెండే వాడు మంచి స్కూల్ పెట్టాడు, మంచి ఫలితాలు కూడా సాధించాడు, కానీ ఒక రాంగ్ స్టెప్ వేశాడు, తర్వాత నదిలో తేలాడు. అందుకని మనం ఇక్కడికి వచ్చింది ఏదో సాంగ్ పాడుకోండి, తప్పులేదు, గాలిలో తేలినట్టుంది తప్పులేదు, కానీ మన ఎవడో గాలిలో ఎత్తి గాలిలో కలిపేసే టైము అప్పుడే వచ్చేయకూడదు. అమ్మా నాన్న కంటే ముందే చచ్చిపోకూడదు, దానికోసం ఎక్కడ పడితే అక్కడ తెచ్చిపోకూడదు. 50 కేజీలు ఎత్తగలవా? 40 ఎత్తు.
50కి 150 ఎత్తుతాను అన్న నడుము విరిగిపోయింది. జిమ్ములో ఓ వీడియో వచ్చింది, ఎత్తలేనంత బరువు ఎత్తడం, నడుము విరిగిపోవడం, కాలు విరిగిపోవడం, ఇంక జీవితంలో వాళ్ళు లేవరు. అందుకని అతి చేస్తే చితికిపోతాం. చితికిపోవటం అంటే రెండు అర్థాలు. ఏంటి చితికిపోవడం అంటే? స్క్వాష్, స్మాష్ అయిపోవడం. చితికిపోవడం అంటే శ్మశానాన్ని పోవడం. ఏది అవ్వకూడదు. మీరు ఇంకా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మెంటల్గా కూడా బాగుండాలి. ఎవరన్నా తిట్టినా, అపజయం వచ్చినా, పరీక్షలో ఫెయిల్ అయినా మీరు ఉండాలి, ఉండండి. దేవుడు ఇచ్చిన జన్మ మళ్ళీ దేవుడు తీసుకునే వరకు ఉండాలి. పరీక్ష ఫెయిల్ అయితే, వాళ్ళు ఎవరో తిడితే, వాళ్ళు ఎవరో అవమానిస్తే, వాళ్ళు ఎవరో మోసం చేస్తే చచ్చిపోకండి. రెచ్చిపోవద్దు, చచ్చిపోవద్దు, ఉండండి, ఉండండి. ఇవాళ ఉన్నట్టే రేపు ఉంటుందా? ఎవరికి తెలుసు? మా గురువుగారే చెప్పారు, షిప్ ర్యాక్ అంటారు తెలుసా? పడవ షిప్పు ముక్కలైపోయింది. ఆ చెక్కలు పట్టుకుని ఈదుతున్నారు ఇద్దరు. చుట్టూ నీళ్లు, చుట్టూ నీళ్లు, ఎక్కడా గట్టు లేదు, హోప్ లేదు. స్విమ్మింగ్ చేసి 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 వాడి జబ్బలు పడిపోయి, ఒరే ఇంకా నా వల్ల కాదురా, నేను చచ్చిపోతాను, నేను మునిగిపోతాను, I'm going to sink అన్నాడు. లేదురా కొంచెం వెయిట్ చేయరా అన్నాడు. కానీ వాడికి ఇంకా నిరాశ, మనస్సులో మెంటల్గా వాడు వీక్ అయిపోయాడు. చేతులు స్విమ్మింగ్ చేయడం ఆపేశాడు, మునిగిపోయాడు. వాడు మునిగిపోయిన కొద్ది సెకండ్స్లో పైన శబ్దం వచ్చింది. ఏమొచ్చింది? హెలికాప్టర్ వచ్చింది. హెలికాప్టర్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఈ షిప్ ముక్కలైపోయే ముందే కెప్టెన్ చెప్పాడు, సార్ పలానా పలానా ఏరియాలో ship is going to be wreck, ఇది ముక్కలైపోతుంది, మీరు ఏమన్నా సహాయ బృందాలను పంపండి. వాళ్ళు వచ్చారు. వీడు ఈదుతున్నాడు కదా, వాడు భయం ఎక్కడ వస్తుందో చూశారు. వాడికి ఆ తాడు నిచ్చెన వేశారు, వాడు బతికాడు. ఒక్క కొన్ని సెకండ్స్ ముందు ఉండుంటే వీడు బతికాడు. కాబట్టి హోప్తో ఉండండి. నేను పెద్ద తోపు తీసుకుంటా నీతో స్నాపు, అది మంచిదే. కానీ హోప్ లేకపోతే ఎవడో పోపెట్టేస్తాడు. అర్థమైందా? అందుకని ఉండండి. కాక స్నాన బక ధ్యాన శ్వాన నిద్ర. శ్వాన మీన్స్ డాగ్, అలర్ట్. నేను చెన్నై వెళ్ళాను, ఒకరింట్లో ఉన్నాను. భోజనం అయిన తర్వాత విస్తరాకు గోడ అవతల వేశాను. విస్తరాకులు ఏమీ లేవు, మజ్జిగ సుక్కలు తప్ప, లేదా మిరపకాయ ముక్కలు తప్ప. దాని పక్కనే పడి అది ఉన్నట్టు నాకు తెలియలేదు, అలా వేశారు. దాని పక్కన పడగా పెద్ద సౌండ్ చేస్తారు, బాంబు పడ్డాడు. అంటే ఆ శబ్దం ఒక విస్తరాకు శబ్దానికి అది లేచింది. మరి మనము కొట్టినా లేవ, తిట్టినా లేవ, అలా ఉండకూడదు కదా. ఒక ఆయన పడుకున్నాడు, కొడుకు తల్లి నిద్రలేపింది.
ఆయన అన్నాడు, నేను ఇవాళ కాలేజీకి ఎందుకు వెళ్ళాలి, రెండు రీజన్ చెప్పు అన్నాడు. ఆవిడేమందో వినాలి. ఆవిడేమందంటే, నువ్వు ఆ కాలేజీ ప్రిన్సిపల్ కాబట్టి ఇవాళ నీ రిటైర్మెంట్ డే కాబట్టి. అద్భుతం కదా, అమ్మ కొడుకు. అలాగే ఉండండి, సంతోషంగా ఉండండి. కాకస్థాన పకధ్యాన శ్వాన నిద్ర తదైవచ అల్పాహారి. అంటే మన అరికాలు మన కడుపులో పడితే ఎంత ఖాళీ ఉంటుందో అంత ఖాళీ ఉండాలి. పీకల దాకా తింటే ఏమొస్తుంది? ముందు నిద్ర వస్తుంది, తర్వాత పొట్ట వస్తుంది కదా. కొంచెం తక్కువే తినాలి. మనం డబ్బులు ఇస్తున్నాం కదా అని తినేస్తే ఆ తర్వాత రెండు వస్తాయి. అందుకని అల్పాహారి. తర్వాత గృహత్యాగి, ఇంటి మీద మనసు ఉండకూడదు, ఇంటి మీద మనసు ఉండకూడదు. ఇంటి మీద మనసు ఉంటే విద్యార్థికి ఏముండాలి? విద్యార్థికి నిద్రాత్యాగం ఉండాలి, ఆహార త్యాగం ఉండాలి. వాడు తపస్సు చేయాలి, అప్పుడే వాడు పొందవలసింది పొందుతాడు. మనం చాలా పురాణాల నుంచి మనం చూస్తున్నాం నేర్చుకునే వాళ్ళు ఎలా ఓర్చుకోవాలని. అందుకే భగవద్గీతలో చెప్పారు. ఈ ఒక్కటి చెప్పి నేను ముగించేస్తాను, చెప్పండి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖద ఆగమాపాయినో నిత్యాం స్థాం స్థితిక్షస్వ భారత. అంటే ఇదేదో పుణ్యానికో లేకపోతే దేవుడికో సంబంధించింది కాదు. మీరు ఎండాకాలం వచ్చినా వానాకాలం వచ్చినా ఓర్చుకుంటున్నారుగా, అలాగే దుఃఖం వచ్చినా అవమానం వచ్చినా ఓర్చుకోండి. కృష్ణుడు ఏం చెప్తుందంటే learn to tolerate, learn to tolerate. ఆ ఓర్చుకోవడాన్ని నేర్చుకోండి, మనసుతో మాట్లాడండి. 24 గంటలు వాళ్ళతో వీళ్ళతో మాట్లాడతాం కదా, ఓర్చుకోవడాన్ని నేర్చుకోండి. జీవితంలో ఎదగడం కోసం మిమ్మల్ని మీరు నిర్మించుకోవడం కోసమే ఈ విద్యాలయానికి వచ్చారు. విద్య అంటే వెలుగులో తీసుకెళ్ళున్నది. అందుకే వేదం అనేది విద్ అనే ధాతువు నుంచి వచ్చింది. నాన్న మీ తెలుగుని పెంచుకోండి, ముగ్గురిని మర్చిపోకూడదు. మాతృమూర్తి అంటే కన్న తల్లి, మాతృభాష మదర్ టంగు, మాతృభూమి మదర్ ల్యాండ్. అందుకని నా దేశం బాగుండాలి అనే కోరిక నాకుంది అన్నోళ్ళు చేయొద్దండి. ఏంటా దేశద్రోహులు ఉన్నారా? అలా లేరు కదా దేశద్రోహులు. చాలా సంతోషం. మరి మన దేశం బాగుండాలనుకుంటే మన దేహం బాగుండాలి కదా.
మీరు జిమ్కి వెళ్ళకపోయినా పర్వాలేదు, ఎండలో కాసేపు నిలబడండి కుదిరితే. మీలో ఎవరు నిలబడగలరు? వన్ హ్యాండ్ వన్ లెగ్ మీద నేను నిలబడగలను అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చెయ్యొద్దండి, నాకు చూపించక్కర్లేదు. వన్ లెగ్ మీద నేను నిలబడగలను, చెయ్యొద్దండి రా, చూపించక్కర్లేదు ఇప్పుడు, నో నీడ్. వెరీ గుడ్, నువ్వు కూడా you can now do it. Give the big hand. మెట్లు ఎక్కేటప్పుడు తిరుమల నేను మెట్ల మీద వెళ్ళాను అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వావ్, రెడీ చెప్పాలి. అద్భుతం అద్భుతం. 3 గంటల లోపే నేను ఎక్కాను అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? Before 3 hours. Wonderful. ఒకసారి అందరు గట్టిగా. అద్భుతం అద్భుతం. నితిన్ తెలుసుగా, నితిన్ 2.5 అవర్స్లోనే ఎక్కేశాడు. మీరు అలా ఫిట్నెస్ అంటే ఒక కాలు మీద ఎక్కువసేపు నిలబడగలిగి ఉండడం, మెట్లు ఎక్కినప్పుడు అలా కుక్కలా అనకుండా ఉండగలగడం. మెట్లు ఎక్కినప్పుడు నేనైతే మెట్లు రెండు రెండు ఎక్కేస్తుంటాను, మీ మీద డబల్, కానీ ఆ విషయంలో లెవెల్ నానా. కాబట్టి మీరు ఫిజికల్గా బాగుండండి, మెంటల్గా బాగుండండి. దానికోసం బుక్కులు చదవండి. ఎప్పుడు రోజు చదువుతున్నాం కదా సార్ ఫేస్బుక్ కాదు, భగవద్గీత చదవండి, భాగవతం చదవండి, మిగిలిన ఖురాను బైబిల్ ఏమైనా చదవండి, కానీ పుస్తకం రోజు చదవాలి. ఒక పుస్తకమే చదవకండి, అన్నీ చదవండి, ఎన్ని కుదిరితే అన్ని చదవండి. మిమ్మల్ని మీరు నిర్మించుకోండి, ఇదే అల్టిమేటు. మీరు బాగుంటే అమ్మా నాన్న బాగుంటారు, మీ ఇల్లు బాగుంటుంది, దేశం బాగుంటుంది. సర్వే జన. ఈరోజు ఏకాదశి ధర. ఇందులో చాలా విషయం ఉంది, మీకు తర్వాత ఇస్తారు. ఇందులో ఏకాదశి పేర్లు చక్కగా చెప్తే పుణ్యం, ఉపవాసం చేయకపోయినా ఇది చెప్పేసి నేను వెళ్ళిపోతాను. చెప్పండి. పాపమోచని ఏకాదశి, కామదా ఏకాదశి, వరూధిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపరా ఏకాదశి, పాండవ నిర్జలా ఏకాదశి, యోగిని ఏకాదశి, శయనా ఏకాదశి, Kamika Ekadashi, Pavitra Ropini Ekadashi, Annada Ekadashi, Parshva Ekadashi, Indira Ekadashi, Pashankusha Ekadashi, Rama Ekadashi, Utthana Ekadashi, Utpanna Ekadashi, Mokshada Ekadashi, Saphala Ekadashi, Putrada Ekadashi, Sattila Ekadashi, Bhaimi Ekadashi, Vijaya Ekadashi, Amalaki Ekadashi, Parama Ekadashi, Padmini Ekadashi. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Govinda. Thank you very much, thank you very much sir. మా వెంకటాచలపతి గారికి, నన్ను మీతో మాట్లాడేలా చేసినటువంటి మా కళ్యాణ్కి, ఎంతసేపు ఓపికగా విన్నటువంటి ఉన్నటువంటి చైర్మన్ గారు రంగనాథం గారికి శతదా బహుదా సహస్రదా ధన్యవాదాలండి. సాంబశివరావు గారు, డాక్టర్ సాంబశివరావు మనవాళ్ళు. చాలా సంతోషం పిల్లలు. నేను మీకు ఆకలి కేకలేస్తుంది, మీ క్యాంటీన్ మిమ్మల్ని పిలుస్తుంది, నాకు తెలుసు. నేను ఒకటి తీసుకొచ్చే బృందావనం నుంచి, అంటే చాలా తెచ్చే కానీ సమయము ఓపికలు రెండు లేవు. ఇది సార్ వన్ మినిట్ వచ్చారు. ఇది సెంటు, నేను saint. If you don't leave me I going to faint. Sir చెప్పండి, చెప్పండి సార్, చెప్పండి చెప్పండి సార్. ఇది బృందావనంది, సార్కి ఇచ్చేస్తాను, ఆస్వాదించండి, ఆనందించండి. రైల్లో వెళ్తూ ఓ స్టాప్లో ఎవరో వస్తే ఆ కిటికీలోంచి రాశారు. రాసిన తర్వాత నేను చెప్పలేదు, రైలు వెళ్ళిపోయింది. ఆయన ఫోన్ చేశాడు, గురుగారండి చేతి మీద రాశారు ప్రసాదం, దాన్ని పర్వాలేదా?
మహేష్ బాబు దూకుడు, మనోడు నాకుడు. ఏది పెడితే అది లోపలికి వెళ్ళిపోకూడదుగా. ప్రసాదం అంటే తినేవి కొన్ని ఉంటాయి, ఇప్పటిదాకా వినేవి కొన్ని ఉంటాయి. ఇవి ముక్కు ప్రసాదం నానా. ఆస్వాదించండి, ఆనందించండి. చిన్న లైఫ్ అని గుర్తుపెట్టుకోండి. సంతోషంగా ఉండండి, బాధ్యతతో ఉండండి. అమ్మా నాన్న బాధ పెట్టకండి. చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. కాబట్టి మీ అమ్మా నాన్నకి మంచి పేరు తేకపోయినా పర్లేదు, చెడ్డ పేరు తీసుకురాకండి, రెచ్చిపోకండి, అమ్మా నాన్న కంటే ముందే చచ్చిపోకండి. Thank you very much. ధన్యవాద్. భారత్ మాతాకి జై హింద్. Thank you very much.
Thank you, sir. On behalf of felicitation by Sri K. Ranganathan Garu, our Honorable Radha Manohar Das. Give me a big clap.
తల్లి, నీ తెలుగు, మా తెలుగు తల్లి, మళ్ళీ మా తెలుగు తల్లి, నువ్వు మళ్ళీ తెలుగులో 10 నిమిషాలు మాట్లాడాలి. ఆ? ఆ టాస్క్ మనకు బాకీ ఉండిపోయింది. పర్లేదు, మళ్ళీ బోల్డ్ మాట్లాడు. పిల్లలు మీకు పేపర్ ఇస్తారు మళ్ళీ ఎప్పుడైనా. So I'm your friend, I'm your relative, we are all Indians. మన భారతీయులం, మీరంతా మా అమ్మాయిలు, బంగారు కొండలు, బంగారు తల్లు. మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్. Thank you very much. Happy తల్లి, చాలు. మా తెలుగు తల్లి, కలుద్దాం మళ్ళీ మళ్ళీ. Sir happy sir, sir happy. మీరు వార్నింగ్ మళ్ళీ ఇవ్వలేదు. తల్లి ఏం పేరా? కీర్తి. నువ్వు చాలా లక్కీ. ఇప్పుడు రూమ్కి వెళ్ళాలి బాగా. తల్లి నీ పేరా? Deepika. Deepika, you have work done, you can recollect work. తల్లి అరే అది ఏంటే ఎస్ why not. తల్లి అమలు, ఏం పేరా? ఆ? ఏం పేరు? సౌఖ్యమేనా? మాస్టర్లో కూడా పూజ చేసేసాను. ఎందుకు పేరు? పేరు బాగుందిరా, డిఫరెంట్ బాగుంది. తల్లి నీకు వెంగమాంబ వచ్చారు. అరే వినోద్, మన లీడర్ కదా. ఏ చందన ఏది? చందన చందనకి ఇవ్వనా? నువ్వు తోపు, నీతో నాకు snap. We want to see you as a leader రేపు.
శ్రీప్రసాద్ వెళ్దామా?
చెప్పులు వేసుకొచ్చానా నేను? వేసుకు రాలే కదా, అసలు చెప్పులు వేసుకోలే కదా,
వేసుకురాలేదు, వేసుకురా.
లేదు లేదు.
అక్కడే ఉన్నాయి లెఫ్ట్ నుంచి. తల్లులు, బంగారు తల్లులు, మరి ప్రశాంత వాతావరణం. ఎటు వెళ్తున్నాం?
ఇట్లే.
మళ్ళీ మా మధ్యలో ఏకాదశి వాళ్ళు చింపేస్తాను ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తీసుకోండి అని చెప్పి చేస్తే పోతుంది.
కాదు, అది టాపిక్ కాదు కదా.
చేయాలా? అవును, అదే నేను అంటాను.
ఒక్కడు బాగుపడి, ఒక్కడు బాగుపడి కదా.
నువ్వు స్వామి చెప్పినట్టు చేయాలా అని 10 మంది స్వామి అన్ని నాన్న చింపేస్తారు వాళ్ళు, స్వామి ఇచ్చింది అని చెప్పిన చెప్పింది ఎవడు.
కాదన్నా, అవన్నీ మంచి వాళ్ళకి అన్యాయం జరగకూడదు కదా.
అంతే, అందుకే.
ఎవరికో ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆ పిల్లలు నేను ఖాళీ ఉంది, అదేం తల్లి, అలా పిల్లలు కాపాడుకోవద్దా?
అవును అవును అవునవును. అంటే స్వామి పండు ట్రైనింగ్ వీడు మీకు సరిపోతాడు స్వామి, మా వాడు స్కూల్.
వాడు మామూలు కాదు, పెట్ట కొంచెం కోతకాలం. I'm very happy sir. నువ్వు చక్కగా జపం కూడా చేస్తున్నావు. నాకు అసలు ఎంత సర్ప్రైజ్. ఏంటి మంచి.
నేను.